హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఎమ్మీగా సింపుల్గా చేసుకునే ఒక స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని 2 కప్స్ మైదాని అయితే తీసేసుకోండి. మీరు కావాలనుకుంటే మైదా హెల్తీ కాదు అనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి, అంతే రుచిగా ఉంటాయి. తర్వాత ఈ మైదా పిండిలోకి మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేయండి. మనం కేక్స్లో యాడ్ చేస్తాం కదా, ఆ పౌడర్ అండి. ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడానే ఎక్కువగా యాడ్ చేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఈ పెరుగు కమ్మని పెరుగండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక 4 to 5 table spoon పంచదారను అయితే వేసేసుకుందామండి. నేను ఇక్కడ 5 టేబుల్ స్పూన్ పంచదారను వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా పంచదార వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి మైల్డ్గా స్వీట్నెస్ అయితే వస్తుందండి. అంత ఎక్కువగా స్వీట్నెస్ అయితే రాదు మన స్నాక్ ఐటెంకి. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను, ఫైన్గా గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ షుగర్ పౌడర్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు చేత్తో మిక్స్ చేసేసుకోవాలండి. ఈ షుగర్ పౌడర్ వల్ల మనకి మైల్డ్గా స్వీట్నెస్ అయితే వస్తుంది మన స్నాక్కి, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, పిండి పల్చగా అయిపోతుంది. సో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. నేనైతే కలిపేసుకున్నానండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి 2 మినిట్స్ పాటు మంచిగా నీట్ చేసేసుకుందాము. 2 మినిట్స్ తర్వాత ఇలా మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని దానిపైన 1.5 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ మొత్తం పిండికి మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 25 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. 25 మినిట్స్ టు 30 మినిట్స్ అయితే పక్కన పెట్టేయాలి. 25 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. మన పిండి మంచిగా ఉబ్బింది, అలాగే సాఫ్ట్గా కూడా అయ్యింది. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మనం ఎంత మంచిగా నీట్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి మన స్నాక్స్ అయితే. ఇప్పుడు ఇలా 2 మినిట్స్ పాటు నీట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం పొడి పిండిని తీసేసుకొని దానిపైన ఈ మైదా పిండిని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పిండిని మనం ఈ విధంగా బన్ షేప్లో చేసేసుకోవాలండి, రౌండ్గా చేసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చేసేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, ఈజీగా మనకు సూపర్ మార్కెట్లో దొరికేస్తాయి. వాటిని అయితే ఇలా వేసేసుకొని పిండి మొత్తానికి కూడా చేత్తో ఈ విధంగా అద్దేసుకోవాలి. మంచిగా అవైతే స్టిక్ అయిపోతాయి పిండికి. ఇప్పుడు మనం చపాతీ కర్రను తీసేసుకొని చపాతీ కర్ర సహాయంతో ఈ విధంగా అయితే రోల్ చేసేసుకోవాలి. మరీ అంత మందంగా కాకుండా మరీ అంత పలచగా కాకుండా రోల్ చేసేసుకున్న తర్వాత మనం పిజ్జాని ఏ విధంగా అయితే పీసెస్గా కట్ చేసుకుంటామో అదే విధంగా దీన్ని కూడా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈవెన్గా నేను 8 పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాను. సేమ్ పిజ్జా పీసెస్ లాగే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్క స్లైస్ని తీసేసుకొని సైడ్స్ మనం సరి చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా మనకి అద్దేసుకుంటే మంచిగా నీట్గా వచ్చేస్తుంది షేప్ అనేది. ఈ విధంగా చేసేసుకుంటే మన స్లైస్ అయితే రెడీ అయిపోయింది. పక్కన నేను స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా సిమ్లో చేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా ఒక్కొక్క పీస్ని వేసేసుకోవాలి. ఒక సైడ్ మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. మనం కొంచెం లావూటి వేసుకున్నాం కాబట్టి అవి మంచిగా కుక్ అవ్వాలి లోపల నుంచి. సో దానికోసమని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత ఒక సైడ్ అయితే మనకు మంచి కలర్ వచ్చేసింది, గోల్డెన్ కలర్. ఇప్పుడు సెకండ్ సైడ్కి కూడా ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా ఫ్లిప్ చేసేసుకోండి. ఫ్లిప్ చేసేసుకొని సెకండ్ సైడ్ కూడా మంచిగా కాలేంత వరకు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎమ్మీ అయిన టేస్టీ అయిన స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోతుందండి. చిన్నపిల్లలకి హాయిగా పాలల్లో ముంచుకొని తినడానికి ఇచ్చేయచ్చు, బాగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఇప్పుడు 2 సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు వీటిని అయితే పక్కన తీసేసుకుందాము. చూడండి, మన ఎమ్మీ అయిన స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది. బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. పాలల్లో ముంచేసుకొని తినేయడానికి ఇచ్చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి.